కుహూ కుహు మొబైల్కు ఏదో సమాచారం వచ్చిన గుర్తుగా కనిపించని పావురం కుహుకుహులు అవి. కంపెనీ నుంచి వచ్చి స్నానం చేసి టీవీ రిమోట్ కోసం చూస్తున్నాడు ఉపేంద్ర. పది రోజుల నుండి ఇంట్లో భార్య సౌశీల్య లేదు. ఉదయం ఆఫీస్కి వెళ్తూ దారిలో టిఫిన్ చేసి వెళ్ళి ఆఫీస్ క్యాంటీన్లో లంచ్ చేసి రాత్రికి చపాతీలు పార్సిల్ తెచ్చుకుంటున్నాడు. నిద్ర వచ్చేవరకు టీవీ కాలక్షేపమే. ఉదయం ఎక్కడ పెట్టానోనని రిమోట్ వెదుకుతూ ఉంటే మళ్లీ పావురం కుహుకుహులు. ఉపేంద్ర మొబైల్ చేతిలోకి తీసుకుని చూశాడు. కేవలం మెసేజ్ కాదు, ఏదో వీడియో. ఏమిటి, ఇతనెవరో నాలాగే ఉన్నట్టున్నాడు అనుకుంటూ ఆన్ చేశాడు ఉపేంద్ర. డార్లింగ్, మా ఆవిడ ఇంకా పుట్టింటికి పోలేదు. ఆమెను పంపడానికి నా ప్రయత్నం నేను చేస్తూనే ఉన్నాను. తనెళ్ళి పోగానే వచ్చి నిన్ను మా ఇంటికి తీసుకెళ్తాను. అచ్చంగా మా ఇంట్లోనే ఉంచేసుకుంటాను. కాస్త ఓపిక పట్టు. Love you my heart. ఇవి వీడియోలో వ్యక్తి మాట్లాడిన మాటలు. ఆ వ్యక్తి రూపు స్వరము అన్నీ అంతా తనలా ఉన్నాడు. ఏదో గుర్తుకొచ్చి చివాలున తల తిప్పి హేంగర్ వైపు చూశాను. అనుమానమే లేదు, హేంగర్కి తగిలించిన తన గ్రేకలర్పై సన్నని వైట్ చెక్స్ ఉన్న షర్టే ఇక్కడ కూడా. సాక్షాత్తు తనే. ఎలా, ఎక్కడా, ఎప్పుడు, ఎవరు తీశారు ఇది? ఆ వీడియో కిందనే ఉన్న రెండు వాక్యాలు. ఇది నీ భార్యక్కూడా వెళ్ళింది. మరో పావుగంటలో సోషల్ మీడియాలో కూడా చక్కర్లు కొట్టి నీకు ఎనలేని కీర్తి ప్రతిష్టలు తేబోతోంది అని. ఉపేంద్రలో కోపం ఉవ్వెత్తున లేచింది. వెంటనే అది పంపిన వారి నంబర్కి కాల్ చేశాడు. అవతల ఫోన్ తీయగానే అనాల్సిన మాటలు తిట్లు లోలోపలే మననం చేసుకున్నాడు. హలో, ఎవరండీ? సన్నని మృదువైన యువతి కంఠస్వరం అడుగుతోంది అవతల నుంచి. క్షణంపాటు నిగ్రహించుకుని అడిగాడు ఉపేంద్ర, ఎవరు మీరు? ఈ నంబరు మీదేనా? మీరేనా నాకు ఈ వీడియో పంపింది? ఓ, మీరా, బావున్నారా? అడిగిందా యువతి. మీరెవరసలు? నేను తెలుసా మీకు? అడిగాడు. తెలుసు, నేను మీకు తెలుసు, గుర్తుచేసుకోండి, సన్నగా నవ్వుతూ అంటోంది. ఈ వీడియో ఏమిటంటుంటే సోది చెబుతావేం? సహనం చచ్చి అంటుండగానే స్విచ్చాఫ్ చేసింది. ఛస్! చిరాగ్గా మొబైల్ విసిరేశాడు ఉపేంద్ర. ఇది సౌశీల్యకు కూడా వెళ్ళిందా? ఆమె, వాళ్ల అమ్మానాన్నలు ఇది చూస్తే? తనావేళ కావాలనే. My God, ఇదెటు దారితీస్తుందో? ఆలోచిస్తూ కూర్చున్న ఉపేంద్ర మదిలో పది రోజుల క్రితం జరిగిన సంఘటన మెదిలింది. యాస్టరిస్క్ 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 పది రోజుల క్రితం. ఇది చూడండి. ఆన్ చేసి ఉన్న తన మొబైల్ ఫోన్ మామగారి ముందుకి విసిరేశాడు ఉపేంద్ర. ఊరినుండి వాళ్ళిద్దరినీ ఈవేళ పిలిపించాడు. తీసి చూస్తున్నాడు నరహరి. ఆతృతగా ఆందోళనగా తను కూడా అటువంగి చూస్తోంది ఊర్మిళ. అందులో వీడియోలో తమ కూతురు సౌశీల్య నవ్వుతూ, ఫ్రెండ్స్, నన్ను చూస్తున్నారుగా, నేను మీకు నచ్చితే అర్జెంటుగా నాకు కొంత డబ్బు కావలసి వచ్చింది. ఎంత అనేది మీ వెసులుబాటును బట్టి ఐదువేలపైన ఎంతైనా ఫవాలేదు. మళ్లీ మీరది ఏ రూపంలో తిరిగి మీకు ఇవ్వాలో చెబితే నేను ఆ విధంగానే చెల్లించి మీ రుణం తీర్చుకుంటాను.
మీకు ఓకే అయితే కామెంట్ బాక్సులో మీ నంబర్ పెట్టండి. నేను కాల్ చేస్తాను, మాట్లాడుకుందాం. With sweet. ఆమె కొంటెనవ్వుతో ఆగిపోయింది వీడియో. అనుమానం లేదు, ఆమె అక్షరాలా తమ కూతురు సౌశీల్యే. చూడలేకపోయాడు నరహరి. వినలేనట్లుగా తల విదిలిస్తూ కాస్త ఎడంగా బిక్కచచ్చిపోయి నిలబడి అపరాధిలా తలదించుకున్న కూతుర్ని ఏవగింపుగా చూసి, ముఖం తిప్పుకుంటూ, నన్ను క్షమించు బాబూ. దీనికి దుర్బుద్ధి ఎందుకు పుట్టిందో నాకు తెలియడం లేదు, తలదించుకుని అల్లుడి ఫోన్ అక్కడ పెట్టేస్తూ చెప్పాడు నరహరి. ఏమీ అర్థంకాని అయోమయంతో ఆందోళనగా కూతురిని చూస్తోంది ఊర్మిళ. నేనేం తక్కువ చేశానని నా వెనుక ఇలాంటి వేషాలేస్తోంది? నేను భరించలేను. మీ కూతుర్ని తీసుకెళ్ళిపోండి, ఎంతో అసహ్యంతో, ఆగ్రహంతో అరిచాడు ఉపేంద్ర. నరహరి నిస్సత్తువగా అక్కడున్న కుర్చీలో కూలబడిపోయాడు. సౌషీ, ఏమిటే ఇది, ఎందుకిలా చేశావ్? నీకు దెయ్యమేమైనా పట్టిందా? బంగారమంటి భర్తనీ బతుకునీ చేతులారా దూరం చేసుకుంటున్నావ్? ఊర్మిళ ఒక్క ఉదుటున వెళ్లి కూతుర్ని కుదిపేస్తూ అడుగుతోంది. ఎన్నిసార్లు చెప్పనమ్మా, నాకు తెలియకుండా ఎవరిలా చేశారో తెలియదమ్మా. నాకు అదెట్లా వచ్చిందో కూడా తెలియడం లేదు. నేనలా అనగలనని మీరెలా అనుకుంటున్నారు? నన్ను నమ్మండి. చేతులెత్తి దండం పెడుతూ ఏడుస్తోంది సౌశీల్య. అదుగో, ఆ నంగనాచి ఏడుపులే వద్దంటున్నాను. దీనికి ఫోన్లో యూట్యూబ్ పిచ్చి బాగా తలకెక్కి కొట్టుకుంటోంది. ఏదో కాస్త వండి తగిలేస్తది. నా దారిన నేను కంపెనీకి పోతాను. ఇంకేం పనుంది? రోజంతా యూట్యూబ్లో రీల్స్, దాంట్లో వచ్చే అడ్డమైన చెత్తంతా చూస్తూ కూర్చుంటది. పైగా నేనొచ్చాక మళ్లీ నాకవి చెబుతూ ఇకిలింపొకటి, కంపరంగా అన్నాడు ఉపేంద్ర. తలలు వంచుకుని వింటున్నారు నరహరి, ఊర్మిళ. ఒట్టి ఫోటోనో వీడియోనో అయితే పిల్ల చెప్పేది నమ్మొచ్చు. ఆ మాటలు గొంతూ దీనివే. తెలియదంటే నమ్మడం ఎలా? అల్లుడికి కోపం రావడం సహజమే అనుకున్నారు తల్లిదండ్రులు. సౌశీల్య ఏదో చెప్పబోతోంది. ఈస్తింపుగా ఆమెని వారిస్తూ, నువ్వు నోరెత్తకు. నేను లక్షసార్లు చెప్పా నీకు. ఆ దిక్కుమాలినవన్నీ చూడకు. వాటిల్లోవి కొన్ని కొన్ని చూస్తే మంచి మెదళ్లక్కూడా తెగుళ్లు పడతాయి. ఏవైనా మంచి పుస్తకాలు చదువుకో అని. విన్నావా? ఉహూన్. అవి చూసి చూసి నీకు పుట్టింది రిమ్మ తెగులు అరుస్తున్నాడతను. నరహరి తలెత్తలేకపోతున్నాడు. ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు. అల్లుడు చేసేది కేవలం ఆరోపణ కాదు, రుజువు కళ్లముందు పెట్టాడు. ఊర్మిళ అడుగు ముందుకేసి, బాబూ, ఈ ఒక్కసారికి మా ముఖాలు చూసి మన్నించయ్యా. ఇక మీదటెప్పుడు ఇలాంటి పిచ్చి పనులు చేయదు. అసలు దాని ఫోన్ తీసిపారేద్దాం, ల్యాండ్లైన్ పెట్టిద్దాం. అల్లుడి చేతులు పట్టుకోబోయింది. ఏంటండీ మన్నించేది? ఈవిడగారు పెట్టిన ఈ పోస్ట్ ఎన్ని వందల మంది చూస్తారో తెలుసా? రేపటి నుండి ఎవడొచ్చి మా తలుపు కొడతాడో? ఇదిగో నా పెళ్ళామని పెళ్లిళ్లకు ఫంక్షన్స్కి వెంటేసుకుని తిరిగానుగా. ఇప్పుడు యూట్యూబ్లో చూసి నేను ఆడంగి వెధవనని అనుకోరా? కొవ్వెక్కి మాట్లాడే సిగ్గుమాలినదాన్ని నాకేసి కట్టారు. మీరు నాకేం చెప్పొద్దు. కంపెనీకెళ్తున్నాను. నేను తిరిగొచ్చేసరికి అది నా ఇంట్లోంచి పోవాల్సిందే. చరచరా బయటకు నడిచి బైక్ స్టార్ట్ చేశాడు.
ఎంత ముద్దుగా మురిపెంగా పెట్టుకున్నాను నీకు సౌశీల్య అనే పేరును. నా మురిపాన్ని నీ భర్త నమ్మకాన్ని మున్నేట్లో ముంచావు గదే. ఛీ అనేసి వరండాలోకి వెళ్ళిపోయాడు నరహరి. ఏం చేద్దాం ఇప్పుడు? భర్తతోపాటు వెనకే వెళ్లి కళ్ల నీళ్లతో అడిగింది ఊర్మిళ. ఎలాగైనా చావని. కళ్ళెదుట కనిపిస్తోంది దాని నిర్వాకం. అతనిదేం తప్పులేదు. మనం తీసుకెళ్తే అతను ఎప్పటికీ రాడు, దీన్ని తిరిగి తీసుకెళ్లడు. వాళ్లే చక్కబడిపోతారులే, నువ్వూరా, వెళ్దాం అన్నాడు నరహరి. మీరు రమ్మన్నా నేను రాను, తండ్రి మాటలు విన్న సౌశీల్య రోషంగా అంటూ లోపలికెళ్ళిపోయి తలుపులు వేసుకోబోతుంటే కూతుర్ని అడ్డుకుంది ఊర్మిళ. కోపంలో మీ ఆయన, నాన్న అట్లాగే అంటారు. రామ్మా వెళదాం. నీకు డబ్బు కావాలంటే నాన్నని అడగకపోయావా? తప్పు కదూ. అల్లుడి కోపం తగ్గాక వద్దువుగానిలే, కూతురు చేతులు పట్టుకుని చెప్పింది ఊర్మిళ. తను వెళ్ళిపోతే కూతురు ఏమి అఘాయిత్యం చేసుకుంటుందోనని ఆమె భయం. మీరు నమ్మరులే. అయినా చాకిరీ చేయడానికి కాపలా కాయడానికి ఇది నా ఇల్లు. ఏ చిన్న కోపం వచ్చినా బయటకు పొమ్మంటారేంటి? ఇది ఈయన ఇల్లు, అది నాన్న ఇల్లునా? నాకంటూ కొంపలేదా? చెప్పేదసలు అర్థం చేసుకోరేం? నేను రాను, వెళ్ళండి. సౌశీల్య ఆవేశం అశ్రురూపంలో వెలువడుతోంది. లోపలికెళ్ళి తలుపేసుకుంది. ఊర్మిళ వెనుతిరిగి చూస్తూ భర్త వెనుక వెళ్ళింది. సాయంత్రం ఉపేంద్ర వచ్చేసరికి సౌశీల్య లేదు. తల్లిదండ్రులు తీసుకువెళ్ళిపోయి ఉంటారులే అనుకుని ఊరుకున్నాడు. Asterisk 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 Maitri finance office ఇక్కడకు ఇంకా ఎంత దూరమండీ? రోడ్డువారగా స్కూటీని స్లో చేసి అడుగుతోంది ఒక యువతి. కూల్డ్రింక్ షాప్ ముందు బైక్ ఆపి థమ్సప్ తాగుతున్న ఉపేంద్ర ఆ యువతి అడుగుతున్నది తననేనని గ్రహించి తాగడం ఆపి ఎంతదూరమో ఎటుగా వెళ్లాలో వివరంగా చెప్పాడు. అబ్బో చాలా దూరమే. అక్కడ ఒకరిని కలవాలి, అర్జెంటు పనుంది. తీరా వెళితే ఈరోజు వచ్చారో లేదో. టైం వేస్ట్ ఆలోచిస్తూ అంది ఆ యువతి. పోనీ కాల్ చేయండి చెప్పాడు ఉపేంద్ర. ఫోన్ చేస్తుంటే రింగ్ వెళ్లడం లేదు. ప్రాబ్లం తెలియడం లేదు, హ్యాంగ్ అయ్యిందేమో. ప్లీజ్ మీరు ఒక్కసారి నా మొబైల్కి రింగ్ ఇస్తారా? రిక్వెస్టింగ్గా అడిగిందా యువతి. అలాగే, నంబర్ చెప్పండి అన్నాడు ఉపేంద్ర. చెప్పిందా యువతి. చేశాడు. రింగ్ అవుతోంది. Thanks sir. అటు నుంచి వస్తోంది, ఇటు నుంచి వెళ్లడంలేదు. మెసేజ్ పెడతానులెండి. Thank you once again sir చెప్పి వెళ్ళిపోయింది ఆ యువతి. యాస్టరిస్క్ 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 ఆలోచిస్తూ కూర్చున్న ఉపేంద్రకు మళ్లీ ఫోన్లో కుహుకుహూలు వినిపించాయి. మొబైల్ అందుకుని చూశాడు. ఇందాక నంబరే. అసలు మీరెవరు? వీడియో మీకెలా వచ్చింది? తమాషాలు చేస్తున్నారా? అన్నాడు కోపంగా. మీరు మీ డార్లింగ్కి ఆ వీడియో పంపగా లేనిది, నేను మళ్లీ మీకు పంపిస్తే ఎందుకంత కోపం? షటప్, నేనెవరికీ పంపలేదు అన్నాడు. మీ మిసెస్ వీడియో కూడా ఇలాంటిదొకటి నేను చూశాను. ఆమె ఆమె మీకు తెలుసా? ఏమిటీ దొంగాట? పిచ్చెక్కిపోతోంది ఉపేంద్రకు. చెబుతాను. పదిహేను రోజుల క్రితం మీరు మీ భార్యను తీసుకుని హాస్పిటల్లో ఉన్న మీ కొలీగ్ భార్యను చూడటానికి వెళ్లారా?
అడిగింది. ఆన్ వెళ్ళాను చెప్పాడు. ఆమెను చూసి బయటికి వచ్చాక మీరు మీ ఫ్రెండు మాట్లాడుతూ ఉండగా, అవతల ఉన్న సంపంగి చెట్టును చూసి ముచ్చటపడిన మీ ఆవిడ అటుగా వెళ్లే ఓ కుర్రాడ్ని పిలిచి, బాబూ, ఫోటో తీయ మంది. వాడు నా ఫోన్తో తీసి మీకు సెండ్ చేస్తాను అంటూ తీసి పంపాడు. అదే ఫోటోను వీడియోగా మార్చి సోషల్ మీడియాలో పెట్టాడు వాడు. మీ మధ్య గొడవ దానిదే. ఇవన్నీ నీకెలా తెలుసు? అడిగాడు ఉపేంద్ర. సౌశీల్య నా ఫ్రెండ్. మీరనుకున్నట్లు ఆమె తన తల్లిదండ్రులతో వెళ్ళలేదు. నా దగ్గరకు వచ్చింది. అదా విషయానికి. ఫోటో, వీడియో వరకు ఓకే. కానీ మాటల్లో ఆమె గొంతు ఎలా వచ్చింది? ఫ్రెండ్ అని బాగా సేవ్ చేస్తున్నావ్. సేవ్ చేస్తున్నానా? ఇంకా మీరు నన్ను నా మాటను గుర్తుపట్టలేదా? అడిగిందామె. ఎవరు? నా తల తిరిగిపోతోంది, చెప్పండి. నాలుగు రోజుల క్రితం నేను మిమ్మల్ని సెంటర్లో మైత్రి ఫైనాన్స్ ఆఫీస్ ఎంత దూరం అనడిగాను, గుర్తుందా? ఆన్ ఆన్ అడిగారు. మీరేనా? అవును. నా పేరు రశ్మి. ఈ సిటీలోనే సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నాను. నేనోసారి మీ ఇంటికొచ్చాను. మీరు లేరప్పుడు. అది సరే, ఈ వీడియోలేమిటి? అడిగాడు. మంచి ప్రశ్న వేశారు. నేను క్రియేట్ చేసిన మీ వీడియోలో మాటలు కూడా మీవేగా? అంది రశ్మి. గతుక్కుమన్నాడు ఉపేంద్ర. నిజమే కదూ అనుకున్నాడు. ఏ మహిమలండి. ఎవరైనా ఒక్కసారి మొబైల్ కెమెరా ముందు మాట్లాడితే ఏ టెక్నాలజీతో ఆ మనిషి స్వరంతోనే ఎలాంటి మాటలనైనా సెట్ చేయవచ్చు. ఆ కుర్రవెధవ సౌషి ఫోటోను అలాంటి మాటలతో వీడియోగా సెట్ చేసి సోషల్ మీడియాలో పెట్టాడు. ఇదంతా చెప్పినా మీరు నమ్మరని మైత్రి ఫైనాన్స్ ఆఫీస్ మిష మీద మీతో మాట్లాడి ఇలా వీడియో క్రియేట్ చేసి పంపా చెప్పింది రశ్మి. చంపారు పొండి. మొబైల్ అయితే బాగానే వాడతాను కాని ఈ టెక్నిక్సు టెక్నాలజీలు నాకు తెలియవు. సారీ అండి, వాడెవడో కనుక్కుంటాను. మీ అడ్రస్ మెసేజ్ పెట్టండి. నేనొచ్చి కాళ్ళో గడ్డమో పట్టుకు క్షమాపణ చెప్పుకుని సౌషీని ఇంటికి తెచ్చుకుంటాను. కోపంలో ఒళ్ళు తెలియకుండా నోటికొచ్చినట్లు మాట్లాడాను కదా. తను బాగా హర్ట్ అయి ఉంటుంది. చాలా చాలా పెద్ద తప్పు చేశాను. మీరు కూడా నన్ను క్షమించి మీ ఫ్రెండ్కు కాస్త నచ్చచెప్పండి ప్లీజ్ అన్నాడు. అలాగే, నేను ఆఫీస్లో ఉంటాను. రండి, సౌశీల్య ఇంట్లో ఉంటుంది చెప్పింది రశ్మి. ఈ ఏ లీలలు చూస్తుంటే భారతంలోని అద్భుత శిల్పి మయుడు ఆయన సృష్టించిన మయసభ గుర్తుకొస్తున్నాయి. కర్మ, ఇలాంటి మయుని జాలం మొదలైందా సోషల్ మీడియాలో, హతోస్మి అనుకున్నాడు ఉపేంద్ర.